ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 203వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో వశిష్ఠ మహాదేవుడు ఆ లవణరాజుకి ఏదో తగిన సమాధానం ఇచ్చి ఊరుకోబెట్టానయ్యా అన్నాడే కానీ ఏం సమాధానం ఇచ్చారన్నది చెప్పలేదన్నమాట. సరే, అది అలా ఉండగా రాముల వారు అడుగుతున్నారు, బ్రహ్మన్ మీరు చెప్పింది నిజంగా నమ్మశక్యం కావట్లేదు, నాకు నమ్మబుద్ధి కావట్లేదయ్యా, కల ఎలా నిజమవుతుందయ్యా, ఈ విషయం నాకు అంతు చిక్కడం లేదు, కాబట్టి దీని గురించి నాకు సవివరంగా చెప్పండి అంటున్నారు. అంటే వశిష్ఠ మహర్షి, రామా నాకు తెలుసయ్యా నీకు సందేహం వస్తుందని, అందుకనే లవణ మహారాజు చెప్పిన సమాధానం నీకు అప్పుడు చెప్పలేదు, నువ్వు అడుగుతావులే తప్పకుండా అని నేను కామ్గా ఉన్నాను అంటున్నారు వశిష్ఠ మహర్షి. అంటూ చెప్తున్నారు, రామా అవిద్యలో ఇప్పుడు నువ్వు చెప్పింది అంతా సంభవమే, మాయకు అసాధ్యమైనది ఏది లేదు. ఎందుకంటావు? కలలో నీకు 96 పదార్థాలు కనపడతాయి, అవన్నీ సత్యమైనట్టు నమ్ముతున్నావా లేదా కలలో? కాబట్టి మాయకు అసాధ్యమైనదే లేదు. అవిద్యా ప్రభావంతో అద్దంలో కొండలాగా దూరాన ఉన్నది దగ్గరగా ఉన్నట్టు కనపడుతుందయ్యా రామా. గాఢంగా సుఖంగా నిద్రపోతున్న వాడికి చిన్న చిన్న కాలం, వాడు నిద్రపోయింది 2 గంటల కాలం అయితే వాడికి 60 ఏళ్ల జీవితం వాడి కల్లో కనపడుతుంటుంది, దీర్ఘకాలికంగా తోస్తుంది. కల్లో తనకు తానే చనిపోయినట్టు వాడికి అనుభవం అవుతుంటుంది, వాడు బతికే ఉంటాడు. కాబట్టి రామా, మాయని అంత సులభంగా అంచనా వేయకు. మాయకు 2 శక్తులు ఉన్నాయి. ఆ శక్తులు ఒకటి జ్ఞప్తి, రెండోది మరుపు. సామాన్యంగా మనం చూస్తూ ఉంటాం, లోకంలో జరిగిన దాన్ని మనం ఏదో ఒక సంఘటన మర్చిపోతూ ఉంటాం. అర్థమైందా? చాలాసార్లు మనకి అనుభవమే ఇది, మర్చిపోతూ ఉంటాం. నిజంగా జరిగి నిజంగా మర్చిపోయిన సంఘటన మళ్ళీ ఒకనాటికి మళ్ళీ మనకు గుర్తొస్తుంది, వస్తుంటుంది. ఇది నీకు నాకు అనుభవమే, అందరికీ అనుభవమే, మామూలుగా జరిగే విషయం లోకంలో.
మాయని ఎవరు శాసించలేరయ్యా. అది నిజంగా జరగని దాన్ని కూడా జ్ఞాపకం చేయగలదు, అనుభవించిన దాన్ని కూడా మరిపించడం అది దానికి సాధ్యమే. అలాగే తాను అనుభవించకుండా ఉన్న దాన్ని కూడా వాడు అది మరిపింపజేయడం కూడా దానికి సాధ్యమే. అలాగే అంతకుముందు జరగని దానిని అదేవిధంగా అనుభవించని దానిని కూడా జ్ఞప్తికి తేవడం కూడా దానికి సాధ్యమే. ఎన్ని రకాలుగా చెప్తున్నాడు చూడు ఫస్ట్ మహర్షి ఇక్కడ. ఏదైనా సాధ్యమే మాయకు. అది ఎలా అంటావేమో, ఒక్కొక్కప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక డిమార్ట్కి వెళ్ళాం, అక్కడ ఒక 2 కేజీల ఏదో శనగపప్పు తీసుకున్నాం. అంటే నాకు జ్ఞప్తి అన్నమాట. డిమార్ట్కి వెళ్ళి చాలా సామాన్లు కొంటున్నా, కానీ అందులో ఒక 2 కేజీల శనగపప్పు ప్యాకెట్ తీసినట్టు జ్ఞాపకం, నిజంగా తీసి ఉండను, కానీ అది తీయడము, ఆ ట్రాలీలో పెట్టుకోవడము, కారులో పెట్టుకోవడము గుర్తుంది. అతను తేవడము, తెచ్చి స్టోర్ రూమ్లో పడేయడము గుర్తుంది, పడేసినట్టుగాను గుర్తుంది. ఆ తర్వాత అన్ని సరుకులు ఉన్నాయి కానీ అది కనపడలేదు. ఏమైంది ఇది, ఏమైంది ఇది, ఎవరు వచ్చారు ఇక్కడ, ఎవరు పని వాళ్ళ, లేక ఎవరా, పలానా పలానా ఎవరు, ఎట్లా పోయింది ఇది అని వస్తుంటుంది. నిజానికి అది కొనే ఉండవు అన్నమాట. ఇదంతా ఆ నేపథ్యంలో ఒకరిని అనుమానించడము, ఆ నేపథ్యంలో వచ్చేటువంటి కాన్సిక్వెన్సెస్, ఇవన్నీ కూడా మాయ చేసేటువంటి ఆటలు. జరగనివి కూడా జరిగినట్టుగా జ్ఞప్తికి తెస్తుంది అనడానికి ఇవి ఒక ఉదాహరణ. కాబట్టి ఇవి మనకు సామాన్యంగా అనుభవంలో ఉన్నటువంటి విషయాలే. అలాగే లవణరాజు విషయంలో కూడా ఆ దేవదూత ఏం చేశాడు తెలుసా? ఆ దేవదూత ఇంద్రజాలికుడు, ఆ ఇంద్రజాలికుడు తన మనస్సు ద్వారా ఒక జరిగిపోయినటువంటి సంఘటన, ఎక్కడో ఒక ఆటవిక సమాజంలో ఒక రాకుమారుడు ఒక ఆటవిక కన్యను వివాహమాడి అతను పడిన దుర్భర దారిద్ర్యము అదంతా ఆ సంఘటన అంతటినీ కూడాను ఇంద్రజాలకుడు ఏం చేశాడు, తన మనస్సు ద్వారా ఏం చేశాడు, ఆ వృత్తాంతాన్ని అంతటినీ కూడాను లవణుని మనస్సులో కూడా భాషించేటట్లు చేశాడు. నిజంగా లవణుడు పొందల అనుభవం, ఎవడో ఒక రాకుమారుడు పొందాడు, అది వాస్తవంగానే పొందాడు, అది ఆమె నోటి ద్వారానే విన్నారన్నమాట వీళ్ళందరూ. ఒక రాకుమారుడు ఎవడో రావడము, ఆ అమ్మాయిని వివాహం చేసుకోవడము, ఆ దుర్భర దారిద్ర్యాన్ని వేదన్ని పొందడము, ఆత్మహత్య చేసుకోవడం, ఇవన్నీ కూడాను జరిగి ఉన్నాయి, వేరొకరి అనుభవంలో జరిగి ఉన్నాయి. వాటిని ఆ వృత్తాంతాన్నంతా ఈ ఇంద్రజాలకుడు ఏం చేశాడు, అతని మనసు ద్వారా లవణుని మనసులో భాషించేటట్లు చేశాడు. ఎందుకంటే లవణుడు అనుభవించాలి కష్టాన్ని. ఎంతటి కష్టాన్ని అనుభవించాలా? 60 సంవత్సరాల కష్టాన్ని అనుభవించాలా? రాజసూయాగం చేశాడు కాబట్టి 12 ఏళ్ల కష్టం అనుభవించాలి. మరి రాజసూయాగం మానసికంగా చేశాడు కాబట్టి 12 ఐదులు 60 సంవత్సరాలు ఆ అనుభవాన్ని పొందాలి. అనుభవాన్ని మానసికంగానే చేశాడు కాబట్టి ఇతడు ఈ అనుభవాన్ని కూడా, ఈ దుఃఖాలను కూడా మానసికంగానే అనుభవించాలి. కాబట్టి ఆ ఇంద్రజాలకుడు ఏం చేశాడు, ఎవడో అనుభవాన్ని తీసుకొచ్చి తన మనసు ద్వారా లవణుడి మనసులో భాషించేటట్లు చేశాడు. అంటే ఎవరి అనుభవాలు ఇవన్నీ? మరొకరి అనుభవాలు అన్నమాట. మరొకరి మనసుకు ప్రాప్తించిన అనుభవాన్ని తీసుకొచ్చి ఇతని మనసుకి అటాచ్ చేశాడనమాట. వెంటనే మళ్ళీ రాముడు అందుకున్నాడు, అదేంటయ్యా మహర్షి, ఒకరి మనసులోని అనుభవ విశేషాలు మరొకరి మనసులో ప్రకాశింపజేయడం ఎలా చేయగలుగుతారు, సాధ్యమేనా అది అంటున్నాడు రాముడు. వెంటనే మళ్ళీ వశిష్ఠుడు, అయ్యా మాయలో ఉన్నటువంటి చమత్కారమే అదయ్యా స్వామి. ఒకడు తాను మామూలుగా అంతెందుకయ్యా, మనము ఒక్కొక్కసారి ఏంటంటే భోంచేసేసే ఉంటాము, మర్చిపోతాం ఆ విషయం. నాకేదో ఆకలిగా ఉందే ఇంకా భోంచేయలేదు అని అంటుంటాం అనమాట. కానీ అరే ఏంటబ్బాయి ఏంటి నువ్వు నా ముందే కదా, మన ఇద్దరమే కదా కలిసి తిన్నామని ఎవడన్నా పక్కన వాడు అన్నప్పుడు ఓ అలాగా అంటూ అప్పుడు ఆకలి పోతుందన్నమాట. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? భ్రాంతి వలన కలిగినటువంటి ఒకానొక అనుభవము ఆ వ్యక్తి స్మృతిలో అనుభవిస్తూ ఉన్నాడు. ఆ భ్రాంతి అనుభవమే స్మృతిగా గోచరిస్తుంది. కాబట్టి ఆ భ్రాంతి అనుభవమే స్మృతిగా గోచరించడమే మాయ చేసే చమత్కారాల్లో మరొకటయ్యా అంటున్నాడు వశిష్ఠ మహర్షి. అయితే రామా, సామాన్యంగా భ్రాంతి అనేది ఒక భ్రాంతి ఒకటికే కలుగుతుంటుంది, ఒక భ్రాంతి ఒకటికే కలుగుతుంటుంది. కానీ అలాగని కూడా మనం అనలేము. ఒకే భ్రాంతి అనేక మంది మనసులో కూడా ఒకేసారి కలగవచ్చు. ఒకే భ్రాంతి భ్రమ, ఒకే రకమైనటువంటి అరే నాకు కూడా అలా వచ్చిందే, ఏదో ఎవరన్నా కలొచ్చింది అంటే అరే నాకు కూడా అలాంటిదే వచ్చింది అంటుంటాం. ఎప్పుడైనా విన్నా నేను కూడా ఈ విషయాన్ని. ఒకే భ్రాంతి అనేక మంది మనసుల్లో ఒకేసారి కూడా రావచ్చని చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇప్పుడు గారడి వాడు కనికట్టు చేస్తుంటాడు, మెజిషియన్, ఇప్పటైతే మెజిషియన్ చేస్తుంటాడు. అందరికీ మనకు ఒకే రకమైన దృశ్యాలు కనపడుతుంటున్నాయా లేదా? చూసే వాళ్ళందరికీ కనపడుతుంటున్నాయి అన్నమాట. అదేవిధంగా దూరంగా దూరంగా ఉన్నటువంటి ఆ ఇద్దరి వ్యక్తుల్లో ఒకే రకమైనటువంటి భ్రాంతి కలుగుతూ ఉండొచ్చు అనమాట. ఒకే రకమైన ఆలోచన కలుగుతూ, ముఖ్యంగా ఆలు మగల్లో కూడాను ఒకరు ఏదన్నా అనుకుంటుంటే అదే రకమైనటువంటి ఆలోచన ఎదుటి వాళ్ళల్లో రావడం అనేది నాకైతే బాగా అనుభవమే అనమాట. కాబట్టి ఈ విధమైనటువంటివి మాయకి ఏమాత్రం అడ్డు ఆపు లేదయ్యా, మాయ ఏదైనా చేయగలదు అని చెప్తూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. ఇంకా రాముడు వెంటనే మరొక ప్రశ్న వేస్తున్నాడు, స్వామి ఒక జీవుని హృదయంలో అనుభవించేటువంటి అనుభవం మరొక జీవుని హృదయంలో కూడా స్ఫురించడం, ప్రతిబింబించడం ఎలా జరుగుతుంది అని మరొక ప్రశ్న సంధించి వదిలాడు రాముడు. రేపు ఈ ప్రశ్నకి ఏం సమాధానం చెప్తారో వశిష్ఠ మహర్షి రేపటి ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.